తాడేపల్లిగూడెంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్న ఉద్యోగులను మంత్రి కొట్టు సత్యనారాయణ బెదిరించారు. దీంతో ఉద్యోగులు తిరగబడి మీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు పోయాయని అనటంతో పోలీసుల సహాయంతో మంత్రి జారుకున్నారు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకరికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे हैं,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे, चुपका कोई नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहे हैं आप लोग, दोनों तरफ देख लो।
पैसा दिए ना क्या पे?
और क्या दिक्कत किसने है?
ఏ election election duty, election duty.
नौकरी करता उसको देखना है क्या करता है। हाँ, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या ये नौकरी है क्या आप लोग? क्या बोल देता हम लोग कहते हैं आप अंदर अंदर आप लाइन चलाना।
ఆ, ఏ హెత్తరు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అండ్ క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.